గయా వెళుతున్నాము. మా అన్నయ్య వదిన ట్రావెలింగ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళుతున్నాము. గయా స్వామి టెంపుల్ ఇది కనిపించేది. ఎందుకనంటే గయాలో ఎక్కువగా మేము వీడియో షూట్ చేయలేదు. ఇది పాల్గొన నది, ఈ నది పాల్గొన నది. ఎందుకనంటే అన్ని పిండాలు ప్రధానాలు ఇవే చేస్తున్నారు. లోనకేమో ఫోను not allowed అన్నారు. ఇక అందువలన ఈ బయట కనిపించేది కొద్దిగానే మేము తీయటం జరిగింది, అది గమనించండి. ఇది పాల్గొన నది, గయా స్వామివారి విష్ణుపాదం పెట్టిన ప్లేసు, భూమి మీద విష్ణుపాదం పెట్టిన ప్లేసు. ఇది బుద్ధగయ, బుద్ధుడు ఉన్న ప్లేసు. బుద్ధం శరణం గచ్చామి. బుద్ధుడు బౌద్ధ వృక్షం కింద జ్ఞానోదయం అవుతుంది కదా, ఆ ప్లేసు బుద్ధగయ. ఇక బుద్ధం శరణం గచ్చామి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు బుద్ధుడు సంబంధించిన శిష్యులు. వాళ్ళు మమ్మల్ని కూడా దీపాలు వెలిగించండి అని ఇచ్చారు. అందుకని మేము కూడా దీపాలు వెలిగిస్తున్నాము. అది బుద్ధం శరణం గచ్చామి. చాలా చాలా బాగుంటుంది బుద్ధుడి విగ్రహం. టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం బుద్ధం శరణం గచ్చామి.
జై శ్రీమన్నారాయణ. ఆర్తానాం దుఃఖశమనే దీక్షితం ప్రభుమవ్యయం అశేషజగదాధారం శ్రీ లక్ష్మీనారాయణం భజే. అపార కరుణాంబోధిం ఆపద్బాంధవమచ్యుతం అశేష దుఃఖశాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. జగదోద్ధారక జగదానంద పరవశించి పాడేము నారాయణ నామం. చింతలన్ని బాపేటి తిరువంగధామం ఆదరించి సేద తీర్చు కువలయాభిరామం. నారాయణ నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. నారాయణ ఓం నమో నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. భక్తానాం వత్సలం భక్తిగమ్యం సర్వగుణాకరం అశేషజగదాధారం శ్రీ లక్ష్మీనారాయణం భజే.
వింధ్యావాసిని అమ్మవారు శక్తిపీఠం. అమ్మవారి గుడి చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి గుడి చుట్టూ కూడా అమ్మవారు రూపాలు అన్నీ ఉంటాయి. దుర్గాదేవి, కాళికామాత విగ్రహాలు అన్నీ ఉంటాయి. వింధ్యామాత శక్తిపీఠం చాలా చాలా బాగుంటుంది. అమ్మ గుడి
వింధ్యావాసిని అమ్మవారు.
అమ్మ దర్శనం, అమ్మవారు అన్ని రూపాలు ఉంటాయి. శివ టెంపుల్, దుర్గామాత, లక్ష్మీమాత, అందరు అమ్మవార్లు చుట్టూ ఉంటారు. చాలా బాగుంటుంది వింధ్యావాసిని అమ్మవారు నిజరూప దర్శనం. సీతామడి, సీతమ్మ భూమి మీదకి, భూమి లోపలికి వెళ్ళిన ప్లేసు. వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మ తల్లి లవకుశలని ఇద్దరిని కంటుంది కదా. శ్రీరాముల వారికి లవకుశలని అప్పచెప్పేసి వాల్మీకి ఆశ్రమంలో ఉంటుంది అమ్మ. ఆ ప్లేస్ అన్నమాట. సీతమ్మ ఉద్యానవనం చాలా అందంగా ఉంటుంది. చుట్టూ తామర పూలు, చక్కని సుగంధ పరిమళంతో వచ్చిన పుష్పాలు, అడవిలాగా ఉంటుంది చుట్టూ కూడా. చాలా బాగుంటుంది వాల్మీకి ఆశ్రమం. లవకుశుల్ని రాముల వారికి ఇచ్చేసేసి అమ్మ భూమిలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఆ ప్లేస్కి వచ్చాము.
సీతమ్మ తల్లి వనం సీతమ్మ తల్లి వనము.
చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. సీతమ్మ తల్లి అట్ట భూమిలోకి వెళ్ళిపోతుంటే నిజంగా చాలా
వాల్మీకి ఆశ్రమం.
ఆ ప్లేస్కి మనం చూడటానికి వచ్చినందుకు నిజంగా మన జన్మధన్యం. అమ్మని చూసి బాధ అనిపిస్తుంది, కానీ అమ్మ ఉన్న ప్లేస్కి మనం వచ్చామన్న ఆనందము ఉంటుంది. కనుక అందరూ తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతమ్మ తల్లి ఉద్యానవనము. సీతమ్మ తల్లి ఉద్యానవనము అమ్మవారిది ఎంట్రన్స్లో అన్నమాట. స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు ఉద్యానవనము, వాల్మీకి ఆశ్రమం. అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఆ స్టార్టింగ్లో కనపడేది వాటర్ ఫాల్స్. పైన శివుడి బొమ్మ ఉంటుంది. అలా వాటర్ ఫాల్స్ జలపాతం లాగా అలా జారుకుంటూ అలా వస్తుంది. ఆ కింద ఉండేవన్నీ కూడా గృహలు ఉంటుంది. ఇక్కడ సీతమ్మ తల్లి, ఇప్పుడు కనిపించే అమ్మ సీతమ్మ తల్లి మామూలుగా అవతారం అనమాట. సీతమ్మ తల్లి ఒరిజినల్గా అమ్మ అవతారం. తల్లి ఎంత చక్కగా ఎంత బాగుంటుందో అమ్మ, చాలా బాగుంటుంది. కానీ ఇన్ని వీడియోలు చేశాను, కానీ ఈ వీడియో చేయాలంటే కొంచెం మనసుకు బాధగా అనిపిస్తుంది. ఎందుకనంటే అమ్మ అసలు అలా భూమిలోకి వెళ్ళిపోతుంటే మనసంతా బాధగా అలాగా అనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అలాగే అనిపిస్తుంది, మన అమ్మ అలా వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఒక బాధ అనమాట. అది ఇప్పుడు కనిపించే అమ్మ శాంతమూర్తి అమ్మ మామూలుగా చక్కగా దర్శనమిస్తుంది. ఈ అమ్మ తర్వాత ఇంకో అమ్మ వస్తుంది. అమ్మ భూమిలోకి వెళ్ళిపోయేటప్పుడు నిజంగా చాలా బాధగా ఉంటుంది. అది చూడండి అమ్మవారు ఎంత బాగుందో. అందరం కూడా అక్కడికి వెళ్ళి అందరం అమ్మ దగ్గర చూసుకుని దర్శనాలు అవి చేసుకున్నాము. అదంతా కూడా చుట్టూ ఉద్యానవనం చాలా బాగుంటుంది. చుట్టూ తామర పూలు, సుగంధ పరిమళంతో వచ్చే స్మెల్, మంచి వాసన గల పుష్పాలు, చుట్టూ అరణ్యంలాగా ఉంటుంది, అడవిలాగా. అసలు చాలా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఎంతైనా వాల్మీకి ఆశ్రమం కదా, అసలు చాలా బాగుంటుంది. అసలు ప్రశాంతంగా సుందరవందనంగా ఉంటుంది అమ్మది, చాలా బాగుంటుంది. కనుక అదంతా కూడా మీరు కూడా తప్పనిసరిగా స్క్రిప్ట్ చేయకుండా ప్రతిదీ చూడండి. అమ్మ నిజరూప దర్శనము, అమ్మ భూమిలోకి వెళ్ళే దర్శనము. ఒక సైడు గోడ మీద బొమ్మలు ఉన్నాయి కదా, రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్ళిపోవటము, ఆ బొమ్మలు కూడా పెట్టారు, అవి కూడా గమనించండి. చూడండి అమ్మ ఎంత తేజస్గా ఎంత తేజవంతంగా ఉందో. నిజంగా అమ్మని చూస్తూ అలానే ఉండిపోవాలనిపిస్తుంది, అంత చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది అమ్మ. అసలు ఆ టెంపుల్ కూడా అసలు చాలా బాగుంటుంది, డెకరేషన్ కానీ అది కానీ చాలా బాగా చేశారు, చాలా బాగుంటుంది. అమ్మని ఎంతసేపు అయినా సరే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. కనుక అదే స్పందన మీరందరూ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక చూడండి రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్ళిపోవటం అనేది అలా పెయింటింగ్ చేశారు. చూడండి అమ్మవారు వెళ్ళిపోయేటప్పుడు బాధ అనమాట. అది ఇగో సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయేటప్పుడు ఈ సన్నివేశం, ఈ రెండో విగ్రహం అన్నాను కదా, ఇదండి. చూడండి అమ్మ ఎంత బాధగా ఎంత దీనంగా ఉందో అమ్మ. నిజంగా అలా చూస్తా అంటే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి, మనకు తెలియకుండానే వచ్చేస్తాయి.
అమ్మ అలా వెళ్ళిపోతుందా అన్నట్టుగా బాధ అనిపిస్తుంది. అది ఇది ఈ వీడియో చేస్తున్నానే కానీ మనసుకి బాధగానే అనిపిస్తుంది. అది చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. అసలు రియల్గా చూస్తే మనకు మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. తల్లి సీతమ్మ తల్లి, బంగారు తల్లి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కింద లాస్ట్లో గృహలు కనిపిస్తాయి. ఆ గృహల్లో శివలింగము అన్నీ ఉంటాయి. శివలింగము, లక్ష్మీదేవికి దీపారాధన చేయటం, సీతమ్మ తల్లి లక్ష్మీదేవి అవతారం, అవన్నీ కూడా గృహల్లో ఉంటాయి. అవి కూడా గమనించండి. అక్కడ దీపాలు వెలిగించటం చేయటం అవన్నీ ఉంటాయి అన్నమాట ఆ గృహల్లో. అవి కూడా చూడండి, అవి కూడా గమనించండి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ప్రతిదీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. సరేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक
తీస్తావా ఎదురు నుంచి?
ఎల్లు వెళ్ళిపో.
शेषतल्प सुख निद्रित रामा ब्रह्माद्यमरा प्रार्थित रामा। शेषतल्प सुख निद्रित रामा।
ఆ పైన అన్నీ కూడా చూసి కిందకు వచ్చామండి. వరుసగా గృహలు ఉంటాయి. ఆ గృహల్లో శివాలయం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చూడండి, అమ్మవారు లక్ష్మీదేవి అవతారంలో కూడా అమ్మవారు కూడా ఉంటారు. ఈ వరుసగా ఉంటాయి ఆ గృహల్లో, ఇది చూడండి. సరేనా? జై శ్రీరామ్. నువ్వు కొంచెం తీస్తా.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. వీడియోలు ఫోటోలు కొడతా.
హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నందీశ్వర స్వామి నమః, ఓం నందీశ్వర స్వామి నమః, ఓం ఈశ్వర స్వామి.
గృహ
क्या है जी माता?
सीता माँ చిన్నప్పుడు మహాలక్ష్మి రూపం.
మహాలక్ష్మీదేవి
माँ का प्राचीन मूर्ति है। मनोकामना के लिए
చిన్నప్పుడు మహాలక్ష్మి అంట చెప్పు అందులో.
దీపదానం.
చిన్నప్పుడు మహాలక్ష్మి రూపం దీపదానం. మహదేశ్వరి శక్తిపీఠం ప్రయాగరాజు. అమ్మవారు హస్తం పడింది శక్తిపీఠం. నుంచో అలాగే తీస్తా.
మహదేశ్వరి శక్తిపీఠం, మహదేశ్వరి శక్తిపీఠం.
శక్తిపీఠం. అమ్మవారి రూపం ఉండదు, రూపం ఉండదు.
రూపం ఉండదు, హస్తం పడిందంట ఇక్కడ. హస్తం.
హస్తం.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने। राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
हरि अनंत हरि कथा अनंता, कहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पाए, जीवन भर रामायण गाए। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने। राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पाए, जीवन भर।